హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. Bigg Boss 9 వాస్తవానికి ఇప్పటి వరకు Bigg Boss 9 reviews అనేవి ఇవ్వలేదు. ఎందుకంటే ఈ సీజన్ నాకు ఈ వైల్డ్ కార్డ్స్ రాకముందు వరకు కూడా అస్సలు ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. ఆ కంటెస్టెంట్లు కానీ, వాళ్ళ గేమ్ కానీ, ఆడుతున్న విధానం, హౌస్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, వాళ్ళ డ్రామా, ఇదంతా కూడా ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. అందుకని ఇప్పటి వరకు కూడా రివ్యూస్ అనేవి ఇవ్వలేదు. కానీ ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ఇచ్చారో గేమ్ అనేది ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫైట్స్, ఆర్గ్యుమెంట్స్, నామినేషన్ ప్రాసెస్లో ఆ పాయింట్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి. సో వీటన్నిటికి సంబంధించి ఖచ్చితంగా మొదటి నుంచి బిగ్ బాస్ని ఫాలో అవుతూ బిగ్ బాస్ రివ్యూస్ చేస్తున్నటువంటి వ్యక్తిగా ఇక ఈ సీజన్ కూడా బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో ఈ వీక్ నామినేషన్ ప్రాసెస్కు సంబంధించి థర్డ్ నామినేషన్ ప్రాసెస్ను నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈ థర్డ్ నామినేషన్ ప్రాసెస్కు సంబంధించి బాలు మాధురికి దొరుకుతుంది, అది అందరికీ తెలిసిందే. అయితే దీనికంటే ముందు భరణితో మాధురికి ఒక కన్వర్జేషన్ నడుస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ బిగ్ బాస్ తెలియజేస్తాడు, మీరు ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో ఈ నామినేషన్కు సంబంధించినటువంటి ప్రాసెస్ గురించి మీరు అందరూ కూడా మాట్లాడుకోవచ్చు, ఎవరెవరు ఎవరు నామినేట్ చేయాలి, ఏంటి, ఏ రకంగా ముందుకు పోవాలనేటువంటి విషయాలకు సంబంధించి మాట్లాడుకోవచ్చు అన్న విషయం తెలియజేసినప్పుడు, ఎందుకంటే ఆయుధం అనేది వైల్డ్ కార్డ్స్ చేతిలో ఉంటుంది, బాలు దాన్ని అప్లికేబుల్ చేయాల్సినటువంటి వ్యక్తులు ఎవరు, ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి హౌస్లో ఉన్నటువంటి మిగతా కంటెస్టెంట్లు. సో ఇప్పుడు బాల్ తీసుకున్న వారు ఎవరైనా సరే తమకు నచ్చిన కంటెస్టెంట్లనే, అంటే తము ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళనే నామినేట్ చేస్తే బెటర్, వాళ్ళనే నామినేట్ చేసే వ్యక్తులకే బాల్ ఇద్దామని అనుకుంటారు. కాబట్టి ఇక అందులో భాగంగానే ఎవరెవరి మనసులో ఎవరెవరు ఉంది నామినేట్ చేయడానికి అన్న ఉద్దేశంతో డిస్కస్ చేసుకుంటున్నప్పుడు మాధురి వచ్చి డైరెక్ట్గా భరణితో నేను మిమ్మల్ని నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను అనేటువంటి విషయమే చెప్తుంది. దానికి భరణికి చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, మీరు ఇంట్లో తనూజకు దివ్యతో వీళ్ళతోనే అమ్మ నాన్న అనుకుంటూ ఇట్లనే, నాన్న అన్నయ్య అనుకుంటూ ఇట్లనే ఉంటున్నారు, హౌస్లో ఇదే జరుగుతుంది మీకు అనే విషయాలను డిస్కస్ చేసినప్పుడు భరణి ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, ఒక అమ్మాయి వచ్చి నన్ను అన్నయ్య అని పిలిచినప్పుడు, ఒక అమ్మాయి వచ్చి నన్ను నాన్న అని పిలిచినప్పుడు, వాళ్ళకి అలా పిలవాలనిపించినప్పుడు నేను వాళ్ళతో అలా ఉంటే తప్పేంటి, దీనివల్ల నా గేమ్ ఏమీ డిస్టర్బ్ చేసుకోవట్లేదు, నా గేమ్ నేను ఆడుతున్నాను, వాళ్ళు అలా పిలుస్తున్నారు కాబట్టి నేను వాళ్ళతో అలా ఉంటున్నాను అన్న క్లారిటీని మాధురికి ఇస్తాడు. దాని తర్వాత మాధురి ఏం చెప్తుంది అంటే, మొదటి నుంచి కూడా మీ గేమ్ అట్లనే వెళ్తుంది అనేటువంటి విషయాలని డిస్కస్ చేస్తుంది. సో ఇట్లా ఈ పాయింట్ మీద, అంటే భరణి బాండింగ్స్తో ఇక్కడ గేమ్ ఆడుతున్నాడు అనేటువంటి పాయింట్కు సంబంధించి వీటిని మెన్షన్ చేసుకుంటూ భరణిని నామినేట్ చేయాలనేటువంటి ఉద్దేశం మాధురికి ఉంది కాబట్టి అదే విషయాన్ని భరణికి తెలియజేస్తాడు. సో భరణి దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాడు. ఇక్కడ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఈ డిస్కషన్కి సంబంధించి ఎవరైనా కూడా ఇప్పుడు గేమ్ అనేది బాండు గేమ్ రెండింటిని సపరేట్గా చూడగలిగితే ఖచ్చితంగా దాంట్లో ఇప్పుడు ఫ్రెండ్షిప్ అయినా అదొక బంధమే, బాయ్ ఫ్రెండ్ అయినా బంధమే, అన్నయ్య అయినా బంధమే, నాన్న అని వాళ్ళు ఏ రకంగా పిలుచుకున్నా సరే అది వాళ్ళ గేమ్ని డ్యామేజ్ చేయనంత వరకు కూడా ఓకే. ఇప్పుడు ఇమ్మానుయేలు సంజన కూడా నాన్న అమ్మ అని పిలుస్తాడు ఇమ్మానుయేలు సంజనాని, అలా అని చెప్పని గేమ్ను డామినేట్ ఇప్పుడు తనని ఎందుకు అనట్లేదు అంటే తన మీద అటువంటి అభిప్రాయం లేదు కాబట్టి తనని నువ్వు కూడా ఇక్కడ నువ్వు రిలేషన్ బిల్డ్ చేసుకొని గేమ్ ఆడుతున్నటువంటి విషయాన్ని చెప్పట్లేదు. ఇక్కడ పాయింట్ కూడా ఏంటంటే ఇమ్మాన్యుయల్ది గేమ్ ఎక్కువ కనిపిస్తుంది, బాండింగ్ అనేది తక్కువ కనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే అవతల వాళ్ళకి ఛాన్స్ లేదు ఆ పాయింట్ ఆఫ్ వ్యూతో ఇమాన్యుయల్తో మాట్లాడటానికి, ఇమాన్యుయల్ని ఆ క్వశ్చన్ అడగటానికి. కానీ ఇక్కడ భరణిది ఏమైపోయిందంటే తనూజ దివ్యాలతో ఆ విషయం అనేది ఎక్కువగా నడుస్తున్న కారణంగా దాన్ని హైలైట్ చేసి తనను క్వశ్చన్ చేసి ఆ రకంగా మాట్లాడొచ్చు అన్నటువంటి స్కోప్ ఉంది కాబట్టి ఆ రకంగా తనని నామినేట్ చేసేందుకు లేకపోతే తనని క్వశ్చన్ చేసేందుకు తనని ఆర్గ్యూ చేసేందుకు ఆ రకమైనటువంటి అవకాశం తీసుకుంటున్నారు అనేదే కనిపిస్తోంది. సో ఒకవేళ భరణి చెప్పినట్లు నా గేమ్ను డామినేట్ చేసుకోవట్లేదు, నేను నా గేమ్ నేను ఆడుకుంటూనే వాళ్ళు అలా పిలుస్తున్నారు కాబట్టి నేను వాళ్ళతో అలా ఉంటున్నాను అనేది గనక నిజమే అయితే ఆ రకంగా వాళ్ళు ఉండటంలో తప్పే లేదు. అయినా వైల్డ్ కార్డ్స్ వచ్చేసి వీళ్ళు ఇలా ఉంటున్నారు, వాళ్ళతో ఇలా ఉంటున్నారు, గేమ్ పరంగా ఆలోచించాలి కానీ వాళ్ళకున్నటువంటి బాండ్స్తో వీళ్ళకి అవసరం లేదు. ఆ బాండింగ్ అనేది నచ్చకపోతే ఖచ్చితంగా అది చాలా వరస్ట్గా అనిపిస్తుంది. అంటే డెసిషన్ అనేది ఖచ్చితంగా ఆడియన్స్ తీసుకుంటారు, బయటకు పంపించేస్తారు. వైల్డ్ కార్డ్స్ అనేవాళ్ళు ఇప్పుడు వెళ్ళారు, వీళ్ళు కూడా ఒకరికొకళ్ళు బాండ్స్ అనేవి పెట్టుకుంటూనే ఉన్నారు. ఎంతో కాలం పట్టదు, జస్ట్ ఇంకొక 1 వీక్ పోయిందంటే వీళ్ళు కూడా అక్క చెల్లి అన్న తమ్ముడు అనుకుంటూ ఆ రకమైనటువంటి వ్యవహారంలోకే వెళ్తూ ఉంటారు. కానీ end of the day game అనేది ఇండివిజువల్గా గేమ్ అనేది ఆడుకోవాలనేటువంటి సోయి ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. ఆ రకంగా ముందుకెళ్తేనే బాగుంటుంది. సో ఆ డిస్కషన్ ఇది నాకు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అనిపించినటువంటి వాళ్ళ మధ్య జరిగినటువంటి డిస్కషన్లో నా యొక్క అభిప్రాయం. సో ఇక దీని తర్వాత టాస్క్ అనేది స్టార్ట్ అవుతుంది. మాధురికి బాల్ దొరుకుతుంది. బాల్ దొరికినప్పుడు మరి ఇక ఈ నా ఆలోచనల్ని అప్లికేబుల్ చేసేటువంటి వ్యక్తి ఎవరు, నాకు ఎవరినైతే నామినేట్ చేయాలనిపిస్తుందో ఆ నామినేషన్ ఆ క్యాండిడేట్స్ని ఆ కంటెస్టెంట్లని ఎవరు నామినేట్ చేస్తారు అని ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నారు కాబట్టి బాల్ తీసుకెళ్ళి రీతుకి ఇస్తుంది. రీతు నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత అసలే మనం దీని గురించి చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. అసలు ఏం జరిగిందో మాట్లాడిన తర్వాత నేను నా యొక్క అభిప్రాయం తెలియజేస్తాను. ఫస్ట్ భరణిని నామినేట్ చేస్తుంది. భరణిని నామినేట్ చేస్తూ ఆమె చెప్పినటువంటి రీజన్స్ చూడండి ఒకసారి. రెడ్ బ్లూ గ్రీన్ కలర్ టాస్క్లో మేము పక్కనకి వెళ్ళిపోయిన తర్వాత ఇమ్మానుయేలు పవను నాకు చాలా క్లోజ్ అయినప్పటికీ కూడా నేను మిమ్మల్నే సపోర్ట్ చేశాను.
తర్వాత మిమ్మల్ని ఇలా సపోర్ట్ చేశాను నేను, కానీ తర్వాత నాకు అంటూ అవకాశం దొరికినప్పుడు సాయం చేస్తారేమోనని మీరు అనుకున్నాను. మీరు ఒకసారి టైం వచ్చినప్పుడు నేను నీకు సాయం చేస్తాననే విషయం కూడా మీరు నాకు చెప్పారు. కాకపోతే కెప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు, కెప్టెన్సీ టాస్క్లో నేను రామే ఉన్నప్పుడు అక్కడ మీరు సాయం చేస్తారేమో అని అనుకున్నాను. పైగా అమ్మాయిలు ఇక్కడ కెప్టెన్ అయితే బాగుంటుందని చెప్పిన మీరే నేను సాయం చేస్తారని భావించాను, కానీ మీరు నాకు సాయం చేయలేదు, ఇది నాకు నచ్చలేదు. మీరు నాకు హెల్ప్ చేస్తారు, మీరు నాకు సాయం చేస్తారన్నటువంటి హోప్ను కూడా నేను కోల్పోయాను. సో దీని కారణంగా నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. తెలియజేసినప్పుడు భరణి ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, నువ్వు రాము ఉన్నారు అక్కడ, నువ్వు రాము ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను రాముకు కూడా కమిట్మెంట్ ఇచ్చాను, నాకన్నా నీకన్నా కూడా నాకు రాము ఎక్కువ. సో నేను అక్కడ మీ ఇద్దరే ఉన్నాం, ఒకవేళ నువ్వు వేరే వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు నాకు సరైన వ్యక్తులు కాదనుకో, నీకు హెల్ప్ చేసేవాడిని. నీకన్నా రాము క్లోజ్ అయినప్పుడు నేను ఖచ్చితంగా రాముకే సపోర్ట్ చేస్తాను, అది అందరికీ చెప్పాను అనేటువంటి విషయాలను కూడా, ఆ క్లారిటీని కూడా భరణి ఇస్తాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వీటన్నింటి గురించి మాట్లాడుతూనే భరణి కొన్ని కీ పాయింట్స్ని రైజ్ చేస్తాడు. నేను కెప్టెన్స్గా ఉన్నప్పుడు సరే నీకు సాయం చేస్తానని అనుకోని నువ్వు సాయం చేయలేదనుకొని ఈ కారణంతో నన్ను నామినేట్ చేసావు. నాకు కెప్టెన్గా అవకాశం దొరికినప్పుడు హౌస్ మొత్తం కూడా కెప్టెన్గా నన్ను చూస్ చేసుకుంటే నువ్వు ఒక్కదానివే అపోజ్ చేశావు, అసలు బాల్తో కొట్టి టాస్క్లో నుంచి బయటకు పంపించాలని చూసిందే నువ్వు. సో మరి నువ్వు సపోర్ట్ చేయలేదని చెప్పని ఇంత బాధపడుతున్నావు, మరి నువ్వు అలా చేసినప్పటికీ కూడా నువ్వు నన్ను కెప్టెన్ అవ్వనివ్వకుండా బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా, అయినా కూడా తర్వాత నేను నీతో మాట్లాడి ఏదో ఒక సందర్భంలో నీకు సాయం చేస్తానని కమిట్మెంటే ఇచ్చాను. సో ఇప్పుడు నువ్వు సాయం చేయలేదని చెప్పి నువ్వు నన్ను ఇట్లా నామినేట్ చేస్తున్నావు, బట్ దానికి ఉన్నటువంటి రీజన్ ఇది అనేటువంటి విషయాన్ని చెప్తే రీతు ఏమంటుందంటే, నేను మీకు అలా జరిగిన తర్వాత చెప్పాను మీకు నేను సపోర్ట్ చేస్తానని, ఎప్పుడైతే మిమ్మల్ని నేను కెప్టెన్సీ అంటే ఎప్పుడు కెప్టెన్గా కాకుండా అప్పుడు మీకు నాకు ర్యాపో లేదు అందుకే మీతో అలా చేశానని అంటది. మీతో ర్యాపో లేదు అప్పుడు నేనే చెప్తున్నాను కదా, అప్పుడు మీతో నాకు ర్యాపో లేదు అందుకే మీతో అట్లా చేశాను అనే విషయం చెప్తాను. కానీ భరణి ఏం చెప్తాడంటే, నువ్వు ఒకవేళ ఆ సమయంలో అట్లా చేసి, ఇప్పుడు నువ్వు ఎప్పుడు సపోర్ట్ చేశావు, ఇప్పుడు కెప్టెన్గా అవకాశం దొరికినప్పుడేమో భరణికి సపోర్ట్ చేయలేదు, భరణిని అపోజ్ చేసింది ఎందుకంటే ర్యాపో లేదు కాబట్టి. ఇక్కడ రీతుకు అవకాశం దొరికినప్పుడు ఇమ్మాన్యుయేలు డీమన్ పవన్ ఉన్నప్పుడు వీళ్ళకి భరణికి సపోర్ట్ చేశానన్న విషయాన్ని చెప్పుకుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే భరణి ఏమంటున్నాడంటే, రాము ఎక్కువ కాబట్టి రీతు రాములో నాకు రాము ఎక్కువ కాబట్టి రాముతో ఫస్ట్ నుంచి క్లోజ్గా ఉంటాను కాబట్టి రాముకు సపోర్ట్ చేయాల్సి వచ్చింది, వేరే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చేస్తానని విషయం చెప్తున్నాడు. సో ఈమె నమ్మక ద్రోహం లాగా ఫీల్ అయ్యింది. ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే, ఇందులో ఒక సినారియో జరిగింది, ఇద్దరు వ్యక్తులు ఉన్నాము, ఆమె నాకు ఒక అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా నా అవకాశాన్ని పోగొట్టాలని చూసింది, ఖచ్చితంగా అది నా మనసులో ఉంటుంది. అయినప్పటికీ కూడా అది మనసులో పెట్టుకోకుండా సరే ఎప్పుడన్నా నీకు సాయం కావాలంటే చేస్తానని అభిప్రాయాన్ని కూడా నేను చెప్పాను అనుకో.
నీకు ఖచ్చితంగా నేను ఈ టాస్క్లో సాయం చేస్తా, ఇప్పుడు నేను నీకు సాయం చేస్తా అని చెప్పి చేయకపోతే అది ఖచ్చితంగా భరణి తప్పే. సాయం చేస్తావేమో అని అనుకున్నాను కానీ నువ్వు చేయలేదు అని అంటే నువ్వు ఎందుకు అనుకుంటావు? అతను నీకేం కమిట్మెంట్ ఇవ్వలేదు కదా, నీకన్నా బెటర్ పర్సన్. ఇప్పుడు నీకన్నా అతనికి ఎక్కడ ఎవరి మీద ఎటువంటి అభిప్రాయం లేదనుకో, ఖచ్చితంగా నీకు సాయం చేసేవాడేమో. లేదు నాకు రాము ఆల్రెడీ వ్యక్తి ఉన్నాడు, రాము నీకంటే క్లోజ్ కాబట్టి రాముకు చేసుకుంటాడు, నీకన్నా ఎక్కువ క్లోజ్ ఉన్న మనిషి ఉన్నాడు అనుకో, నువ్వు అనుకున్నావు కాబట్టి నీకు ఎప్పుడో ఒకసారి చెప్పాడు కాబట్టి అది ఇప్పుడే చేస్తాడని చెప్పి నువ్వు అనుకోవటం ఏంటి? అది నీకు జరగలేదని చెప్పి నువ్వు డిసప్పాయింట్ అవ్వడం ఏంటి? ఇప్పుడు తీసుకొచ్చి నామినేషన్లో పెట్టడం ఏంటి అనేది చాలా సిల్లీగా అనిపించింది. ఇక రెండవ నామినేషన్ రీతు దివ్యను నామినేట్ చేస్తుంది. దివ్యను నామినేట్ చేస్తూ తాను చెప్పినటువంటి రీజన్ ఏంటంటే, కారణాలు ఏమైనా ఉండొచ్చు, మీ వల్ల నాకు బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది, నేను ఇబ్బంది పడ్డాను, లేటుగా తినాల్సి వచ్చింది అన్న రీజన్తో నేను నామినేట్ చేస్తున్నా అనే విషయం చెప్తుంది. దీనికి దివ్య ఇచ్చినటువంటి రిప్లై ఏంటంటే, బ్రేక్ఫాస్ట్ ఎందుకు లేట్ అయింది అన్నటువంటి విషయానికి సంబంధించి అందరికీ తెలుసు, అక్కడ ఆల్రెడీ మాధురితో ఆ డిస్కషన్ అనేది జరిగింది. ఆమె గంట చాలాసేపు వెయిట్ చేశాను నేను అక్కడ, వాళ్ళు ఆమె స్నానానికి వెళ్ళారు, స్నానానికి వచ్చిన తర్వాత కూడా దానివల్ల కుకింగ్ అనేది లేట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ లేట్ అయిందన్న రీజన్తోనే రీతు నామినేట్ చేస్తున్నటువంటి విషయానికి సంబంధించి కూడా దివ్య మరొక విషయం కూడా తెలియజేస్తుంది. ఒకవేళ నీకు బ్రేక్ఫాస్ట్ లేట్ అవుతున్నప్పుడు ఫ్రూట్స్ పెట్టాము, ఫ్రూట్స్ కూడా తినొచ్చు అనే విషయం తెలిసినప్పుడు అవి నా దాకా రాలేదు అనేటువంటి విషయాన్ని నువ్వు అడిగితేనే కదా ఇస్తాము, అందరికీ ఇస్తున్నాము, అందరిని అడిగాము అంటే రేషన్ మేనేజర్గా నువ్వు చూసుకోవాలి ఎవరికి వస్తున్నాయో ఎవరు రావట్లేదు అనేటువంటి విషయాన్ని. ఆకలేస్తున్నప్పుడు మరి ఆకలేస్తున్నటువంటి విషయాన్ని కూడా చెప్తే అయిపోతుంది కదా రీతు అనేది నాకు అనిపించింది. ఇదంతా కూడా ఈ రెండు నామినేషన్లు అసలు రీతు దివ్యకి చెప్పినటువంటి నామినేషన్ రీజన్స్ అయితే నిజంగానే సిల్లీ రీజన్స్ అనిపించాయి. ఏం లేదు, మాధురి మెప్పు పొందటం బాలిచ్చిందని మెప్పు పొందటం కోసమే చేసినటువంటి రీజన్స్ లాగా అనిపించినాయి తప్ప ఇది అసలు ప్రాపర్ రీజన్ లాగే అనిపించలేదు. చాలా చిన్న విషయమే కానీ సరే అది చూసే వాళ్ళకు సరైన చిన్నదో పెద్దదో రీజన్ అయినప్పుడు కూడా దాన్ని బాగా డిఫెండ్ చేసుకుంది దివ్య అనిపించింది. చాలా బాగా డిఫెండ్ చేసుకుంది. అంటే ఆమె చెప్పినటువంటి సిల్లీ రీజన్కి తన సైడ్ నుంచి ఎక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ అని ఉన్నాయి. పవన్ వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు రెగ్యులర్గా కుకింగ్ చేసేవాళ్ళు కాబట్టి వంట మోతాదు అంటే సరుకులు ఎంత తీసుకోవాలి ఎంత సంగతి తెలుసు కాబట్టి వాళ్ళు తీసుకొని చేస్తారులే అని అనుకున్నది. ఆ విషయంలో మాత్రం తను ఆన్సర్ చేసుకుంది, అవసరమైతే దానికి సారీ కూడా చెప్పేసింది. సో ఇదంతా జరిగిన తర్వాత కూడా అదే విషయాలని ఆల్రెడీ మాధురితో అయిపోయినటువంటి విషయాలనే తీసుకొచ్చి ఇదే పాయింట్లని ఇక్కడ పెట్టి తనకి సంబంధం లేకపోయినా సరే ఆ ఆర్గ్యుమెంట్తో అట్లా బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది అని అనుకుంటే అందరికీ అది అబ్జెక్షన్ లాగా అనిపించాలి, ఎవరికీ అనిపించకుండా మాధురి బాలిచ్చింది కాబట్టి మాధురి మెప్పు పొందాలి, మాధురి తనలో దూరినట్టు బిహేవ్ చేసింది తప్ప ఇందులో అసలు ఈ నామినేషన్ పాయింట్ లాగే అనిపించలేదు రీతు చేసింది. ఇక వీళ్ళిద్దరిని భరణిని రీతుని దివ్యని నామినేట్ చేసిన తర్వాత రీతు, సో ఇక మాధురి ఎంట్రీ ఇస్తుంది. మాధురి ఎంట్రీ ఇచ్చి భరణిని సేవ్ చేస్తుంది. ఎందుకంటే దివ్యని నామినేట్ చేయాల్సిందే అని భరణి మా దివ్య ఇద్దరిలో కంపేర్ చేసినప్పుడు దివ్య మీద అవుతున్నటువంటి ఫైట్స్ అనేవి తెలిసిందే. సో దివ్యని నామినేట్ చేస్తూ తను చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, సో మేము కొత్తగా వచ్చాం, మాతో జాగ్రత్తగా ఉండి మమ్మల్ని ఇన్వైట్ చేయాలి, మాతో కొంచెం మాకు అన్ని విషయాలు తెలియజేయాలి, మా మీద అరవకూడదు అనే మాట మాట్లాడుతుంది. అసలు నాకు ఇక్కడ అనిపించిన పాయింట్కి సంబంధించి అంటే అరవకూడదు అని చెప్పినప్పుడు దివ్య అంటది, అది అవతల వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుందండి, మీరు ఎట్లా మాట్లాడితే నేను అట్లా మాట్లాడతాను అనే విషయానికి సంబంధించి చెప్తుంది. అంటే నాకు పెద్ద బాండింగ్ లేదంటే నాకు ఆ బాండింగ్ కూడా అవసరం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే వచ్చిన వాళ్ళతో మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు బాండింగ్ కూడా లేదని మాట వచ్చినప్పుడు నాకు మిగతా బాండింగ్ అవసరం లేదని మాట మొహాన్ని చెప్పేస్తుంది. ఎందుకంటే ఆమెతో ఆమె వ్యక్తిత్వం అనేది అలా ఉన్నప్పుడు, ఆమె అట్లా మాట్లాడుతున్నప్పుడు అరిసి కేకలు చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, ఎలా పడితే అలా గోల చేస్తుంది, ప్రతిదాన్ని ఆర్గ్యూ చేస్తుంది, చిన్న చిన్న విషయాలను కూడా రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తుంది అనేది మనసులో తెలిసినప్పుడు ఏ పర్సన్ అయినా సరే ఈ పర్సన్తో నాకు ఎందుకు అని ఒక ఫీలింగ్లో ఉంటాడు కదా. అదే ఆయన ఆ ఉద్దేశంతోనే దివ్య మాధురితో మీతో నాకు బాండింగ్ అవసరం లేదని చెప్పినప్పుడు ఇదే ఈ యాటిట్యూడే, ఈ యాటిట్యూడ్ కారణంగానే నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అని చెప్పాను. అంటే ఒక పర్సన్ మనకి సమవుజ్జీగా మనం చేస్తున్నటువంటి చండాలాన్ని అపోజ్ చేసినప్పుడు దాన్ని యాటిట్యూడ్ అనుకుంటే, మాధురి చేసేటువంటి తప్పు మహా అయితే 1 వీక్ ఎప్పుడు నామినేషన్లో ఉంటే అప్పుడు బయటికి తోసేస్తారు అన్న ఫీలింగే కలుగుతుంది ఆమె గేమ్ ఆడుతున్న విధానం చూస్తే. ఆమె చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, పవన్తో జరిగినటువంటి ఆర్గ్యుమెంటు ఆ డైనింగ్ దగ్గర రండి మేడం కూర్చోండి అని చెప్పండి, నిలబడకపోతే చెప్పలేవా అని అంటాం, ఆ రేషన్ మేనేజర్ నువ్వు కదా నువ్వు చూసుకోవాలి కదా అని చెప్పంటాం, అవును నేను స్నానానికి వెళ్ళాను నేను వచ్చిన తర్వాత చెప్పాలి కదా అని ఆర్గ్యుమెంట్లు చేయటం, చిన్న చిన్న విషయాలతోనే ఆర్గ్యుమెంట్లు చేసి పెద్ద గొడవలని సృష్టించేసి దాంట్లోనే మళ్ళీ గట్టిగా అవతల వాళ్ళు ఏదనంటే ఏడ్ చేయడం, సైలెంట్గా ఏడవడం, అర్థం పర్థం లేని వాదనలు చేస్తుంది మాధురి అని అనిపిస్తుంది. సో ఇదే పంతాన్ని కనుక చూడటానికి కొంచెం ఒక 1 వీక్ 2 వీక్స్ ఎంటర్టైన్ చేయగలుగుతారేమో కానీ ఇదే పద్ధతితో నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకున్న వెళ్ళినటువంటి మనిషి, కావాల్సినంత నెగిటివిటీ ఉన్న మనిషి ఇంకాస్త చండాలాన్ని మూటగట్టుకోవడమే తప్ప బయట ఇంకేదో పాపులారిటీ వచ్చేస్తుందని తెలియదు కదా. ఆల్రెడీ ఆమె మీద ఉన్న కాంట్రవర్సీలతో ఆమె ఎంత పాపులరో తెలుసు. కాకపోతే ఆహా ఈమె ఒరిజినల్గా కూడా ఇలా ఉంటుందా అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోగలుగుతారు తప్ప ఇంకొకటి ఏమి ఉండదని నా యొక్క అభిప్రాయం. సో మీకు ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నుంచి బిగ్ బాస్కు సంబంధించిన రివ్యూస్ పై వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మిగతా అన్ని అంశాలను కూడా మిగతా వీడియోలో మాట్లాడుకుందాం. Thank you so much.